కేవలం కేవలం పది రూపాయలకే శారీ ఆఫర్. ఎందుకు ఇరవై రూపాయలకే చేరిస్తున్నామో, ప్రముఖ పెద్ద పెద్ద మాల్స్లో త్రీ ఫిఫ్టీ అమ్ముతుంటే మహారాణి ఫ్యాషన్ sangareddyలో కేవలం రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయలకు మాత్రమే, త్రీ ఫార్టీ నైన్ రూపీస్కి మాత్రమే six by six, X L, double X L, triple X L వరకు ఉన్నాయి. ఇక్కడ కూడా X L, double X L, three X L, four X L వరకు టాప్స్ ఉన్నాయి, మనం చూడొచ్చు. ఈ టాప్స్ కన్నా మనం చూసుకున్నట్లయితే మనం చూడొచ్చు ఫ్యాన్సీ శారీస్ కూడా షాపింగ్ చేసుకుంటే చాలు. ఇవన్నీ కూడా సెవెన్ నైన్టీ నైన్కే వన్ ప్లస్ వన్. సొగసు చూడతరమా శారీస్ ఇవన్నీ కూడా మనం చూసుకున్నట్లయితే మనం చూడొచ్చు. ఈ హ్యాండ్ బ్యాగ్ చాలా మంది కూడా గుర్తొస్తుంది, ఎఫెక్ట్ తో ఉంటుంది. అలాగే పళ్ళు కానీ శారీ కానీ సూపర్ గా ఉంటుంది. శారీ వందలాది వెరైటీలు ఉన్నాయి. ఈ రోజుల్లో లాంగ్ ఫ్రాక్ చుట్టుకుంటున్నారు, మీ అందరికీ తెలుసు. ఈ శారీస్ త్రీ ఫిఫ్టీ వరకు మార్కెట్ లో అమ్మాము, త్రీ నైన్టీ ఫైవ్ కూడా సేలింగ్ జరిగాయి. లెమన్ ట్రీ అనే ఒక బ్రాండ్ ఐటమ్ ఇది మనం చూడొచ్చు ఇక్కడ. అంటే బ్రాసోలో heavy quantity. Welcome to Maharani fashion head office sangareddyలో ఇప్పుడు మనం ఉన్నాము. KOTHA SARUKU YouTube channel చూసిన ప్రతి ఒక్కరికి కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎంతగానో యూట్యూబ్ ఛానల్ ఆదరించిన మీ అందరికీ కూడా ఇదిగో ఈ రోజు కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాము. మహారాణి ఫ్యాషన్ గ్రూప్ సరికొత్తగా నూతనంగా ప్రారంభించాము. అయితే ప్రారంభించిన నాటి నుంచి ఆఫర్ల వర్షంతో ఈ రోజు ఆఫర్ల వర్షం ఏంటో, అలాగే తగ్గింపు ధరలేంటో, డిస్కౌంట్లు ఏంటో మీ కలారా చూద్దురు. రండి ఒకసారి మన నూతన షాప్ని మీరు కూడా వీక్షించినట్లయితే సరికొత్త ఆఫర్లు, మామూలు ఆఫర్లు కాదు. మీరు చూస్తున్నటువంటి చీరలు కాటన్ చీరలు, పోచంపల్లి కాటన్ చీరలు, నాంపల్లి కూకట్పల్లి ఎగ్జిబిషన్లో మీకు అందరూ తెలిసిందే రెండు వందల యాభై రూపాయలు సేల్ చేస్తారు. కానీ మహారాణి ఫ్యాషన్ గ్రూప్లో మనం చూసుకున్నట్లయితే కేవలం కేవలం పది రూపాయలకే శారీ ఆఫర్. పది రూపాయలకే శారీ ఎలా ఇస్తున్నారో మీకు తెలియజేస్తాను. రండి ఇంకా మనం ఎన్నో ఆఫర్లు చూద్దాము. ఈ కౌంటర్ పైన శారీస్ కనుక మనం చూసుకున్నట్లయితే ఇరవై రూపాయలకే చీర ఇచ్చేస్తున్నాము. ఎందుకు ఇరవై రూపాయలకే చీర ఇస్తున్నామో వీడియో ఎండింగ్లో నేను మీకు తెలియజేస్తాను. అలాగే కాటన్ చీరలు పది రూపాయలకి అందిస్తున్నాము. అలాగే శారీ పెట్టికోట్స్ కూడా ఫైవ్ రూపీస్కి అందిస్తున్నాము. అలాగే ప్రతి ఫైవ్ హండ్రెడ్ షాపింగ్ పైన ఒక్క రూపాయికే బ్లౌజ్ పీస్ అందిస్తున్నాము. ఇవన్నీ కూడా మామూలు సాధారణమైన ఆఫర్లు కాదు, మీ అందరూ తెలుసు. బ్లాంకెట్ ప్రముఖ పెద్ద పెద్ద మాల్స్లో త్రీ ఫిఫ్టీ అమ్ముతుంటే మహారాణి ఫ్యాషన్ sangareddyలో కేవలం రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయలకు మాత్రమే అందిస్తున్న ఏకైక వస్త్రవేదిక మహారాణి ఫ్యాషన్ గ్రూప్స్. అంతేకాదు మనం చూసుకున్నట్లయితే చాలా మందంగా ఉండి బయట థౌజండ్ వరకు సేలింగ్ చేసినటువంటి heavy blanket six by six blanket కూడా మార్కెట్ ధర టూ మచ్ ఉంది. కానీ మా దగ్గర కేవలం త్రీ ఫార్టీ నైన్ రూపీస్కి మాత్రమే సిక్స్ బై సిక్స్. ఇలా ఎన్నెన్నో ఆఫర్లు ప్రారంభం నుండి మనం చూసుకున్నట్లయితే చెప్పక్కర్లేదు. ఒకసారి షాప్ను వీక్షిస్తే వన్ బై వన్గా ఈ రోజు ఈ వీడియోలో నేను మీకు తెలియజేస్తాను. అలాగే హ్యాండ్ బ్యాగ్స్ కానివ్వండి, మగ్గం వర్క్ బ్లౌజ్ కానివ్వండి, ఎంబ్రాయిడింగ్ బ్లౌజ్ వర్క్ కానివ్వండి, అలాగే శారీస్, బ్యాంగిల్స్ అన్నీ కూడా ఎంత తక్కువ ధరలు ఉన్నాయో మీరే మీ కళ్ళారా చూద్దరు. మరెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. అది ఎలా సిద్ధంగా ఉందో ఇప్పుడు మనం చూస్తే అర్థమవుతుంది. మనం చూడొచ్చు cotton nighties, heavy cotton nighties ప్యూర్ కాటన్ నైటీస్ ఇవి. అలాగే ఇందులో X L, double X L, triple X L వరకు ఉన్నాయి. ఇవన్నీ చూడొచ్చు మనం ఎంత హెవీగా క్వాలిటీగా ఉన్నాయో. ప్యూర్ కాటన్ నైటీస్ మనం చూస్తున్నాం ఇప్పుడు. ఈ కాటన్ నైటీ సెక్షన్లో ఈ నైటీస్ అన్నీ కూడా మార్కెట్లో two ninety five, three fifty, two fifty వరకు సేల్ జరుగుతుంటే కేవలం మహారాణి ఫ్యాషన్ గ్రూప్లో మేము అందిస్తున్న ప్రైస్ తెలియజేస్తే ఆశ్చర్యపోతారు. కేవలం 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 ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకు మాత్రమే ఐదు నైటీలు ఇస్తున్నామండి. ఐదు నైటీలు కూడా ఎంత అద్భుతంగా మీరు చూడొచ్చు, సైజులు కూడా చూసుకోవచ్చు, క్వాలిటీ కూడా pure cotton, hundred percent cotton ఇది. ఎందుకంటే ఇందులో కూడా సిల్క్ మిక్స్, బయట రకరకాల వెరైటీస్ వస్తున్నాయి. నైటీస్ అన్ని ఒకటే క్వాలిటీ కాదు, ప్యూర్ కాటన్ నైటీస్. ఈ సమ్మర్ కాటన్ నైటీస్ కానీ చాలా కాస్ట్ ఉంటాయి, కానీ చాలా తక్కువ ధరకు అందిస్తున్న ఏకైక వస్త్రవేదిక ఏదైనా ఉందంటే మహారాణి ఫ్యాషన్ గ్రూప్స్. ఎందుకంటే మీ విలువైన ప్రతి రూపాయికి మరింత విలువ ఇవ్వటమే మా బాధ్యత. మీ నమ్మకాన్ని ఉమ్ము చేయకుండా తక్కువ ధరల్లో చాలా చాలా వెరైటీలు మీకు అందిస్తున్నాము. అలాగే టాప్ సెక్షన్కి వచ్చేసరికి మనం చూసుకుంటే ఇక్కడ కూడా X L, double X L, three X L, four X L వరకు టాప్స్ ఉన్నాయి మనం చూడొచ్చు. మీరు చూస్తే ఇది త్రీ ఎక్స్ఎల్ టాప్, ఇది టూ ఫిఫ్టీ రిటైల్ ప్రైస్ ఉంది. కానీ మేము అందిస్తున్న ప్రైస్ కనుక మీకు తెలియజేస్తున్నాం కదా, థౌజండ్కి ఫోర్ కొన్నోళ్ళకి మళ్ళీ రెండు ఉచితంగా అందిస్తున్నాము. హ్యాండ్స్ కూడా చూసారు కదా, థౌజండ్కి four plus two six tops అందిస్తున్నాము. కేవలం ఇవన్నీ మహారాణి ఫ్యాషన్లో మాత్రమే సాధ్యమనిపించేలాగా ఉండేటువంటివి. అలాగే ఈ టాప్స్ కనుక మనం చూసుకున్నట్లయితే చూడండి ఎంత బాగుందో top, heavy quality plus rayon heavy item ఇది. ఇది market price four ninety five rupees ఉంది. రెండు టాప్స్ మీకు వచ్చేసరికి థౌజండ్ రూపీస్ అయితే మేము థౌజండ్కే two plus two four tops అందిస్తున్నాము స్పెషల్ కౌంటర్లో. అలాగే ఇది లాంగ్ లెంత్ కాదు, షార్ట్ లెంత్లోనే కుచ్చులు కూడా మనం చూడొచ్చు, క్వాలిటీ కూడా గమనించవచ్చు, రియాన్ హెవీ క్వాలిటీ మనం చూడొచ్చు. ఫ్యాన్సీ శారీస్ కూడా బల్క్గా ఎలా ఉన్నాయో మనం చూడొచ్చు. శారీస్ అన్ని కూడా ఇవన్నీ కూడా ఆఫర్ ప్రైస్కి అందిస్తున్నాము. మార్కెట్ ప్రైస్ ఇవన్నీ కూడా తెలుసు మీకు ఎంత ఉన్నాయో, బట్ కానీ maharani fashions షాపింగ్ చేసుకుంటే చాలు. ఇవన్నీ కూడా సెవెన్ నైంటీ నైన్కే one plus one, seven ninety నైన్కే one plus one అందిస్తున్నాము. ప్రతి శారీ కూడా ప్రత్యేకమైన, ఇందులో టిష్యూ ఉన్నాయి, ఆర్గంజా ఉన్నాయి, హెవీ హెవీ శారీస్ అన్ని కూడా ఉన్నాయి. కేవలం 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 సెవెన్ నైంటీ నైన్ రూపీస్కే వన్ ప్లస్ వన్ అందిస్తున్నాము. అంతేకాదు మనం చూద్దాము సొగసు చూడతరమా శారీస్ ఇవన్నీ కూడా మనం చూసుకున్నట్లయితే టిష్యూలోనే స్పెషల్ ఐటమ్స్ ఇవన్నీ కూడా. ఈ శారీస్ మేము అందిస్తున్నాము కేవలం కేవలం నూట తొంభై తొమ్మిది రూపాయలకు మాత్రమే. రండి, నూట తొంభై రూపాయలకే సొగసు చూడతరమా చాలా న్యూ ఫ్యాషన్ ఐటమ్ కూడా మనం షాపింగ్ చేసుకోవచ్చు. అలాగే చూసుకుంటే ఇందులో చాలా వెరైటీలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా కేవలం నూట తొంభై తొమ్మిది రూపాయలకు మాత్రమే. మహారాణి ఫ్యాషన్స్లో షాపింగ్ చేసుకుంటే మీ విలువైన ప్రతి రూపాయికి మరింత విలువ ఖచ్చితంగా వస్తుందన్న నమ్మకం వచ్చిన ప్రతి ఒక్కరు కూడా అందరి నోట ఒకటే మాట, మహారాణి ఫ్యాషన్ గ్రూప్స్. ఎందుకంటే నూతనంగా ప్రారంభించిన పదవ తారీఖు నుంచి ఈ రోజు వరకు కూడా పబ్లిక్లో పబ్లిక్లో ఉన్న ఒకే ఒక టాక్ ఏంటంటే అంటే వారి విలువైన ప్రతి రూపాయికి మరింత విలువ ఇక్కడ ఖచ్చితంగా దొరుకుతుందని, అలా దొరుకుతూ తక్కువ ధరలో చీరలు అలాగే వెరైటీలన్నీ కూడా అందిస్తున్న ఏకైక వస్త్రవేదిక maharani fashions. అలాగే మనం ఒకసారి కనుక చూసుకున్నట్లయితే హుడ్లాండ్ హ్యాండ్ బ్యాగ్ మనం చూడొచ్చు. ఈ హ్యాండ్ బ్యాగ్ చాలామంది కూడా గుర్తొస్తుంది. ఈ హ్యాండ్ బ్యాగ్ ఎవరైతే మా దగ్గర షాపింగ్ చేసుకుంటున్నారో వాళ్ళకి అందిస్తున్న ప్రైస్ చెప్తే మీరు ఆశ్చర్యపోతారు. మార్కెట్ ప్రైస్ టూ ఫిఫ్టీ ఉంటే కేవలం వన్ ట్వంటీ నైన్ రూపీస్ మాత్రమే. కొంచెం షాపింగ్ చేసుకోండి చాలు, వన్ ట్వంటీ నైన్ రూపీస్కి అందిస్తాం ఈ hand bag. This is the best offer Maharani fashion Sangareddy లో. అంతేకాదు ఇంకా ఎన్నో ఆఫర్స్ ఉన్నాయి. డెబ్బై తొమ్మిది రూపాయలకే హ్యాండ్ బ్యాగ్, కేవలం డెబ్బై తొమ్మిది రూపాయలకు మాత్రమే. మనం చూడొచ్చు ఎన్నో రకాలు ఉన్నాయి ఇందులో కూడా, కేవలం సెవెంటీ నైన్ రూపీస్కి మాత్రమే. హ్యాండ్ బ్యాగ్స్లోనే మరొక ఆఫర్ నేను మీకు చూపించబోతున్నాను. తెలిసి హ్యాండ్ బ్యాగ్ ఎంత వాల్యుబుల్ హ్యాండ్ బ్యాగ్, ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి. ఇందులో కూడా మనం చూసుకున్నట్లయితే బిగ్ సైజ్, స్మాల్ సైజ్ ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా మార్కెట్లో ఇంత హెవీ ఐటమ్ అంటే ట్వెల్వ్ మంత్స్ వారంటీ ఉన్నటువంటి ఐటమ్ ఇవి. Twelve ninety five, eight ninety five Shah జరుగుతుంటే, సేలింగ్ జరుగుతుంటే మహారాణి ఫ్యాషన్ గ్రూప్ Sangareddy లో ఎవరైతే షాపింగ్ చేసుకుంటారో షాప్ లోపల వాళ్ళకి కేవలం కేవలం ఫోర్ నైంటీ ఫైవ్ రూపీస్కి, ఫైవ్ నైంటీ ఫైవ్ రూపీస్కి, సిక్స్ నైంటీ ఫైవ్ రూపీస్కి ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే మీ విలువైన ప్రతి రూపాయికి మరింత విలువ అందించడం కోసం ఇలా ఆఫర్లు ఎన్నో పెట్టాము. అలాగే మనం చూడొచ్చు స్టైలిష్ స్మాల్ హ్యాండ్ పౌచ్లు, ఇవి కూడా కేవలం కేవలం వన్ ఫార్టీ నైన్ రూపీస్కి అందిస్తున్నాము. అలాగే ఇక్కడ మనకు ప్రారంభం చూడండి, ఫాంతుష్ ఐటమ్ ట్వంటీ నైన్ రూపీస్తోనే హ్యాండ్ మనకి పోచ్ బ్యాగ్ వచ్చేస్తుంది, కేవలం కేవలం ఇరవై తొమ్మిది రూపాయలకు మాత్రమే. ఇంకా అంతేకాదు మనం చూడొచ్చు ఎన్నో రకాల పోచెస్, ఇలా చూడొచ్చు అందమైన బ్యాగ్స్ కేవలం తొంభై తొమ్మిది రూపాయలకు మాత్రమే. మార్కెట్ ప్రైస్ ఎంతైనా ఉండేవండి, కానీ మహారాణి ఫ్యాషన్లో మాత్రం మీ విలువైన ప్రతి రూపాయికి ఇంకా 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 మరింత విలువ ఇవ్వడం కోసం ప్రతి క్షణం తాపత్రయపడే ఏకైక వస్త్రవేదిక Maharani fashion groups Sangareddy. Maharani fashion Sangareddy లో ఆఫర్స్ అంటే ఏంటో మీకు తెలిసేలా చూపిస్తున్నాను నేను. ఈ sari four ninety five rupees వరకు ఉన్నటువంటి శారీ ఇది. ఈ శారీ స్టైలిష్ ఏంటంటే గోల్డ్ లైన్స్లో సూపర్ ఎఫెక్ట్తో ఉంటుంది. అలాగే పళ్ళు కానీ శారీ కానీ సూపర్గా ఉంటుంది శారీ. ఇంత అద్భుతమైనటువంటి శారీకి బ్లౌజ్ మనం చూడొచ్చు, అలాగే పళ్ళు కూడా చూసుకోవచ్చు. ఈ శారీ ప్రైస్ ఎస్టిమేషన్ చేస్తే four ninety five, three ninety five చెప్తారు. బట్ కానీ మహారాణి ఫ్యాషన్ Sangareddy లో మేము అందిస్తున్నాము కేవలం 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 ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఐదు పీసులు. అవునండి, మీరు వింటుంది నిజం, నేను చెప్తుంది కూడా నిజమే. ఎందుకంటే తక్కువ ధరల్లో ఎక్కువ నాణ్యత. అలాగే మనం చూడొచ్చు ప్యూర్ మార్బుల్ హెవీ క్వాలిటీస్, ఒకటి కాదు రెండు కాదు, మనం చూసుకుంటే వందలాది వెరైటీలు ఉన్నాయి. ఈ రోజుల్లో లాంగ్ ఫ్రాక్స్ చూసుకుంటున్నారు, లాంగ్ ఫ్రాక్స్కి చాలా అద్భుతంగా యూజ్ అవుతున్నాయి ఇవన్నీ కూడా మార్బుల్ శారీస్. అలాగే శారీ సెక్షన్లో కూడా సూపర్గా యూజ్ అవుతున్నాయి. మనం చూడొచ్చు కౌంటర్ మొత్తం మీద ఉన్నటువంటి శారీస్ అన్నీ కూడా బల్క్ ఆఫర్ ఒకటే ఏంటంటే నాలుగు చీరల వెయ్యి రూపాయలు ఉంటే ఐదు చీరలు ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి అందిస్తున్న ఏకైక వస్త్రవేదిక మహారాణి ఫ్యాషన్ గ్రూప్స్.
అలాగే ఇందులో కూడా మనం చూసుకుంటే కాటన్, హెవీ కాటన్ శారీస్ ఉన్నాయి. అలాగే ఫ్యాన్సీ ఫ్యాన్సీలో గోల్డెన్ చాలా అద్భుతమైనటువంటి శారీస్ కూడా మన దగ్గర ఉన్నాయి. ఇవన్నీ కూడా హెవీ ప్రైజెస్ కానీ బట్ మహారాణి ఫ్యాషన్లో షాపింగ్ చేసుకునే ఆడపడుచుల కోసం అందిస్తున్న బెస్ట్ ఆఫర్ ఏంటంటే ఎయిట్ నైంటీ నైన్ రూపీస్కే ఐదు చీరలు. అంతేకాదు మీ అందరికీ తెలిసిన విషయమే, ఇంకొక వంద రూపాయలు షాపింగ్ చేసుకుంటే వెయ్యి రూపాయలు అయిపోతుంది. వెయ్యి రూపాయలు అవ్వంగానే పది రూపాయలకే శారీ ఆఫర్ కూడా మీకోసం సిద్ధంగా ఉంది. అలాగే మనం ఇంకో మరో కౌంటర్ చూద్దాం. మీరు చూసుకుంటే కనుక ప్యూర్ క్రేప్ శారీస్ మీ అందరికీ తెలుసు. ఈ శారీస్ త్రీ ఫిఫ్టీ వరకు మార్కెట్లో అమ్మాము, త్రీ నైంటీ ఫైవ్ కూడా సేలింగ్ జరిగాయి. హెవీ క్వాలిటీ ఈ ఈ క్రేప్ శారీస్ అన్నీ కూడా. అలాగే మనం చూసుకుంటే ఈ లైన్సెస్ శారీస్ కూడా హెవీ క్వాలిటీస్ ఇవన్నీ కూడా. అలాగే heavy heavy georgette saris, ice lady saris మనం చూడొచ్చు. ఐస్ లేడీ బ్రాండెడ్ శారీ ఇది కూడా. ఇవన్నీ కూడా ఈ కౌంటర్ మీద ఉన్న శారీస్ అన్నీ మనం చూడొచ్చు. అలాగే థర్టీ గ్రామ్కే శారీ ఇది కూడా మనం చూసుకోవచ్చు. ఒక వెరైటీ కాదండి, ఈ షాప్కి వచ్చి కనుక షాపింగ్ చేసుకుంటే ఇవన్నీ కూడా. అలాగే మీకు ఒక లెమన్ ట్రీ శారీ నేను చూపిస్తాను, అద్భుతం ఈ శారీ. లెమన్ ట్రీ అనే ఒక బ్రాండ్ ఐటమ్ ఇది మనం చూడొచ్చు. ఇక్కడ ఇలా ట్యాక్స్ ఉంటే మీ అందరూ తెలుసు కదా, రిజిస్టర్డ్ ఐటమ్ లెమన్ ట్రీ అనే శారీస్ ఇవి. ఈ sari price four ninety five rupees ఉంది. బట్ కానీ నేను మీకు తెలియజేస్తున్నాను, ఈ శారీస్ అన్నీ కూడా మనం చూస్తున్న ఈ అద్భుతమైన శారీస్ అన్నీ కూడా కట్టలు కట్టలుగా పేట్ చేశారు. అలాగే తక్కువ రేటుకి అమ్మేస్తున్నారు. కారణం ఒక్కటే, ఎంతో చెప్తా తెలియజేస్తున్నాను, త్రీ ప్లస్ వన్ ఆఫర్. మూడు చీరలు కొన్న వాళ్ళకి ఒక చీర పూర్తిగా ఉచితంగా అందిస్తున్నారు. అంటే త్రీ ప్లస్ వన్ అంటే నాలుగు చీరలు వెయ్యి రూపాయలకే ఈ స్పెషల్ కౌంటర్లో. మార్కెట్లో జారా శారీస్ ఏ విధంగా సేల్ అవుతుందో మీ అందరికీ తెలుసు. జారా కంపెనీ శారీస్ ఇందులో ఉన్నాయి, అలాగే లెమన్ ట్రీ శారీస్ ఉన్నాయి, అలాగే శాంభవి శారీస్ ఉన్నాయి. ప్రముఖ కంపెనీ చీరలు అన్నీ కూడా మూడు చీరలు వెయ్యి రూపాయలు ఉంటే త్రీ ప్లస్ వన్ ఆఫర్ మనం చూసుకోవచ్చు. కేవలం కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకు మాత్రమే నాలుగు చీరలు అందిస్తున్నాము. ఇప్పుడు మనం చూడబోతున్నటువంటి ఈ కౌంటర్లో చూసుకున్నట్లయితే డబ్ల్యూటీడీ శారీస్ అండి ఇవన్నీ కూడా. ఎందుకంటే సిక్స్ థర్టీ లెంత్ ఉన్నటువంటి శారీస్ ఇవి. అలాగే ఇవి మామూలు శారీస్ కాదు, విస్కో జరీ శారీస్ ఇవన్నీ కూడా. అంటే ఒక రకంగా చెప్పాలంటే బ్రాసోలో heavy quantity, heavy heavy cost ఉన్నటువంటి శారీస్ మనం ఇప్పుడు చూస్తున్నాము. ఒక్కొక్క శారీ ఎలా ఉందో మనం చూసుకోవచ్చు. అంతేకాదు ఈ శారీ కూడా మనం చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా five ninety five, six ninety five rupees sale చేసినటువంటి శారీస్ ఇక్కడ మనకు మన కళ్ళ ముందు కనిపిస్తాయి. బట్ కానీ ఆఫర్గా ఇస్తున్నాం ఈ శారీస్ అన్నీ కూడా మేము ఈ రోజు. అలాగే ప్రతిరోజు ఆఫర్లు ఇక్కడ మనకి ప్రతిదీ కూడా వచ్చి కనుక మీరు షాపింగ్ చేసుకున్నట్లయితే ఎంత తక్కువ అంటే నేను చెప్తున్నా కదా, ఈ రోజు ఈ శారీస్ అన్నీ కూడా రెండు చీరలు వెయ్యి రూపాయలకు వస్తే మూడు చీరలు ఇస్తున్నాము. టూ ప్లస్ వన్ ఆఫర్, మూడు చీరలు వెయ్యి రూపాయలకి బెస్ట్ కౌంటర్ ఇది. అలాగే మీకు కేజీల కొద్ది వెయిట్ కావాలంటే వెయిట్లో ఉన్నాయి, లేదు లైట్ వెయిట్ కావాలంటే లైట్ వెయిట్ ఉన్నాయి. అలాగే టాప్స్ కానీ లాంగ్ ఫ్రాక్స్ కానీ కావాలంటే స్మూత్ క్లాత్లో ఉన్నాయి. అన్ని రకాల శారీస్ ఒకే కౌంటర్ పైన ఇలా హోల్సేల్గా చేసాము, అప్పుడు బల్క్గా ఇచ్చాము. ఇప్పుడు అన్నీ కలిపి వచ్చి మూడు చీరలు నచ్చిన చీరలు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఎందుకంటే రెండు కొంటే ఒకటి పూర్తిగా ఉచితంగా అందిస్తున్నాము. మూడు చీరలు వెయ్యి రూపాయలకే స్పెషల్ కౌంటర్లో బ్రాసో కానివ్వండి, హెవీ లేజర్ కానివ్వండి, అలాగే మనం చూసుకున్నట్లయితే బ్రాసోలోనే హెవీ హెవీ ప్రింటర్స్ కానివ్వండి, ఈ శారీస్ అన్నీ కూడా వెయ్యి రూపాయలకే రెండు చీరలు కొంటే మూడో చీర పూర్తిగా ఉచితంగా అందిస్తుంది మహారాణి ఫ్యాషన్ గ్రూప్స్ Sangareddyలో. మనం చూస్తున్న హెవీ కౌంటర్లో వెయ్యి రూపాయలకే రెండు చీరలు కొంటే మరొక చీర ఉచితంగా చెప్పాం కదా, అలాగే వెయ్యి రూపాయల బిల్ అయితే చాలు, మరలా మరొక చీర పది రూపాయలకే అందించడానికి మహారాణి ఫ్యాషన్ గ్రూప్స్ వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. రండి, షాపింగ్ చేసుకోండి. వెయ్యి రూపాయలు షాపింగ్ చేసుకోండి, రెండు చీరలకు ఒక చీర ఉచితం, అలాగే పది రూపాయలకే శారీ కూడా ఉచితంగా అందిస్తున్నారు మీకోసం. మీ విలువైన ప్రతి రూపాయికి మరింత విలువ కావాలి అంటే
మహారాణి ఫ్యాషన్ Sangareddyకి రావాల్సిందే.